నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాల అమల్లో దిశగా మద్యం షాపులలో జనరల్ కేటగిరీలో ఎన్నైతే మద్యం షాపులు ఉన్నాయో మన జిల్లాలో 99 మద్యం షాపులు ప్రస్తుతానికి జనరల్ కేటగిరీలో కేటాయించి మద్యం లైసెన్స్లను వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మద్యం యొక్క పాలసీలో భాగంగా ఈ 99 షాపుల పైన 10% మేరకు అంటే 10 షాపులను కర్నూలు జిల్లా నివాసులైనటువంటి అంటే కర్నూలు జిల్లా నేటివిటీ కలిగినటువంటి గీత కులాల యొక్క ఉపకులాల వారిగా షాపులను కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ను గత నెల 27వ తేదీన కలెక్టర్ గారి అనుమతితో గెజెట్ నోటిఫికేషన్ని మేము ఇవ్వడం జరిగింది. అంతకన్నా ముందు వీటిని ఈ షాపులను మన జిల్లాలో ఎవరైతే ప్రిడామినెంట్గా ఉన్నటువంటి ఉపకులాల వారిగా అంటే ఈడిగ కులాలకి ఒక 6 షాపులు, గౌడ ఉపకులాలకి 3 షాపులు, అదేవిధంగా గౌడ ఉపకులానికి ఒక షాపు ఉంది. ఈడిగ కులానికి 6 షాపులు ఇవ్వడం జరిగింది. ఆదోని మున్సిపాలిటీ, ఆదోని మండలము, ఆస్పరి మండలము, చిప్పగిరి మండలము, మద్దికెర మండలము, కోస్గి మండలము. అలాగే గౌడు ఉపకులం వారికి కర్నూలు మున్సిపల్ కార్పొరేషను, కౌతాల మండలము, కృష్ణగిరి మండలం. అలాగే గౌడ ఉపకులానికి ఒక ఏకైక ఎమ్మిగనూరు మున్సిపాలిటీ యొక్క లో ఉన్నటువంటి మద్యం షాపులను వాళ్ళకి కేటాయించడం జరిగింది, అంటే రిజర్వేషన్ వారిగా. సో ఈ వీటికి ఒక్కొక్క షాపుకి ఎవరైతే దరఖాస్తుదారు ఉంటాడో ఆయా ఉపకులాన గీత కులాలో చెందినటువంటి ఉపకులాల వారిగా మాత్రమే వారు వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే వాళ్ళకి ఆల్రెడీ బీసీ సంక్షేమ శాఖ లేదా గుర్తించినటువంటి ఉపకులాల్లో గీత కులాలు, అదేవిధంగా రెవెన్యూ శాఖ వారు జారీ చేసే కుల ధృవీకరణ పత్రం ఉంటుంది గౌడ. ఆ గౌడతో పాటు అంటే గీత కులాలతో పాటు ఉపకులాన్ని కూడా ప్రత్యేకంగా చూపించడానికి ఒక సబ్ క్యాస్ట్ సంబంధించినటువంటి సప్లిమెంటరీ సర్టిఫికెట్ను జారీ చేయవలసిందిగా గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఆయా తహసీల్దార్లకి అంటే మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలం తహసీల్దార్లకి లిఖితపూర్వకంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే దరఖాస్తుదారులు ఉంటారో ఉపకులాల వారిగా వెళ్ళి తహసీల్దార్లను సంప్రదించి ఆ యొక్క సర్టిఫికేట్ని పొంది ఈ దరఖాస్తుతో పాటు అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ దరఖాస్తును మనము 3 రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి పూర్తిగా ఆన్లైన్, అంటే వాళ్ళే ఆన్లైన్లో లాగిన్ అయిపోయి ఆ దరఖాస్తు రుసుము ఏదైతే ఉంటుందో దాన్ని నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ అంటారు. 2 లక్షల రూపాయలు నిర్ణయించడం జరిగింది. వాళ్ళు 2 లక్షల రూపాయలు కనుక చెల్లిస్తే డీడీ రూపంలో అంటే చలాన్ రూపంలో చెల్లించి వెంటనే ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తే వాళ్ళకి ఆ షాపుకు సంబంధించినటువంటి ఎంట్రీ పాస్ జనరేట్ అవుతుంది. లేదు అనుకుంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్లు ఉన్నాయి. కర్నూలు, కొడుమూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, కోస్గి, ఆదోని, ఆలూరు. ఈ యొక్క స్టేషన్ పరిధిలో మా యొక్క దరఖాస్తు స్వీకరణ కేంద్రాల వద్ద మా అధికారులు ఉంటారు. వారు ఈ ధృవపత్రాలన్నింటి కూడా వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సిస్టమ్ జనరేటెడ్ అంటే ఈ 2 లక్షల రూపాయలు డీడీ ఇస్తే ఆ డీడీని కూడా వాళ్ళు చూసుకొని వెరిఫై చేసేసి వెంటనే అది యాక్సెప్ట్ చేసేసి వాళ్ళ అప్లికేషన్ సంబంధించినట్టు అప్లికేషన్ దారునికి ఎంట్రీ ప్రాసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ప్రభుత్వము గీత కులాల యొక్క సంక్షేమం నిమిత్తము ఎందుకంటే వీళ్ళు సాంప్రదాయబద్ధంగా తరతరాలుగా గీత వృత్తిలో వీళ్ళు ఉన్నటువంటి వ్యక్తులు, సాంప్రదాయక గీత వృత్తిలో ఉన్నటువంటి కులాలు చెందిన వాళ్ళు, వాళ్ళు ఆర్థికంగా బలపడాలి. వాళ్ళ సంక్షేమం గురించి ప్రభుత్వము ఏదైతే జనరల్ కేటగిరీలో లైసెన్స్ ఫీ ఉంటుందో ఆ దాంట్లో కేవలము 50% మాత్రమే, అంటే సగం మాత్రమే, మిగతా సగము రాయితీ కింద వాళ్ళు పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా గీత కులాలు కానీ గీతకులలో ఉన్నటువంటి ఉపకులాలు కానీ వారు ఆర్థికంగా లబ్ధి పొందాలని చెప్పే ఉద్దేశంతోనే ప్రభుత్వము ఎక్కడ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా మనకు 10% షాపులను ఈ గౌడ కులస్తులకు గీత కులాలకి కేటాయించడం జరిగింది. కాబట్టి మీ ద్వారా నేను ఏం చెప్తున్నానంటే ఇదంటే మంచి సదవకాశాన్ని గీత కులాలకు చెందినటువంటి ఉపకుల దరఖాస్తుదారులు కానీ ఆసక్తి గలవారు గారు వెంటనే వీటిని వాళ్ళు ఉపయోగించుకొని ఈ దరఖాస్తులు సమర్పించవలసిందిగా మేము కోరడం జరిగింది. ఈ బుధవారము సాయంత్రం 5 గంటల వరకు ఈ దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ దరఖాస్తులను స్వీకరించిన తర్వాత 6వ తేదీ పరిశీలించి 7వ తేదీ జిల్లా పరిషత్తు మీటింగ్ హాల్ నందు జిల్లా కలెక్టర్ గారు వారికి లాటరీ నిర్వహించి వారికి షాపుల కేటాయింపు చేస్తారు. కేవలం 10 షాపులు మాత్రమే ఉన్నాయి. చక్కటి అవకాశము, వీళ్ళు ఆర్థికంగా వాళ్ళు ఎదగడానికి ఒక మంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాన్ని ఈ విధమైన ప్రోత్సాహాన్ని అందిపుచ్చుకొని గౌడ ఎవరైతే గౌడ కులస్తులు ఉన్నారో లేదా గీత కులాలకు చెందినటువంటి ఉపకులాలు ఉన్న చెందినటువంటి ఈడిగ కానీ గౌడు కానీ గౌడ కానీ వీరందరూ ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని వారికి ఈ మద్యం షాపుల్లో వాళ్ళ యొక్క భాగస్తులుగా చేస్తారు. కాబట్టి ఆ విధంగా వ్యాపారంలో రేపొద్దున 4 రూపాయలు సంపాదించుకొని ఆర్థికంగా బలపడవచ్చు. వాళ్ళ కుటుంబాలు లేదా వాళ్ళతో ఆధారపడిన వాళ్ళందరికీ కూడా ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా ప్రభుత్వం యొక్క విధానం యొక్క రూపకల్పన చేసింది. కాబట్టి మీ ద్వారా, మన మీడియా మిత్రుల ద్వారా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి యావత్తు గీత కులాలకు చెందినటువంటి ఉపకుల ఎవరైతే ఉపకులాల దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మీరు వెంటనే ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని ఏవైతే కేటాయించబడినటువంటి కులానికి సంబంధించినటువంటి సబ్ కాస్ట్ సర్టిఫికేట్ని మీరు జతపరిచేసి, ఒకవేళ మీకు ఏదన్నా దాంట్లో ఇబ్బందులు ఉంటే అక్కడ మా ఆఫీసర్లు ఉంటారు, లేదా మా లెవెల్లో ఉంటాము, తహసీల్దార్లు కూడా వాళ్ళు రెడీగా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఏదైతే గీత కులాలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ తీసుకెళ్తే సబ్ కాస్ట్ను వాళ్ళు అప్పుడే మెన్షన్ చేసి మరి ఇంకొకటి సప్లిమెంటరీ సర్టిఫికేట్ ఇస్తారు. కాబట్టి వాటిని ఉంచి కేవలం 2 లక్షల రూపాయలు దరఖాస్తు రుసుము చెల్లిస్తే వాళ్ళు ఈ యొక్క లాటరీలో ఎంపిక ప్రక్రియలో వాళ్ళు పాల్గొనవచ్చును. కాబట్టి మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా, మీడియా ద్వారా యావత్ కర్నూలు జిల్లా గీత కులాలకి ఆ యొక్క విజ్ఞప్తి. Thank you very much. మళ్ళీ చెప్తాను. లో ఎవరైతే నివసించే వ్యక్తులు ఉన్నారో, నేటివిటీ ఉన్న సర్టిఫికేట్ కలిగినటువంటి వ్యక్తులు, ఆ ఉపకులానికి చెందిన వ్యక్తులు, వాళ్ళు ఎన్ని షాపులకైనా వేయొచ్చు. ఒక షాపుకి ఎన్ని దరఖాస్తులను వేయొచ్చు. For example Kurnool municipal corporation ఉంది, అక్కడ ఒక షాప్ ఉంది, అక్కడ ఎవరైనా ఎన్ని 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 అప్లికేషన్ వేయొచ్చు, 5 వేయొచ్చు, 10 వేయొచ్చు. లేదా ఈ గౌడ కులస్తులకి మనకు జిల్లాలో 3 చోట్ల కేటాయించడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు ఎన్ని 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 షాపులకన్నా వేసుకోవచ్చు, ఎన్ని అప్లికేషన్స్ అని వేయొచ్చు. కాకపోతే వాళ్ళకి ఏదైతే లాటరీలో వచ్చిన తర్వాత వాళ్ళకు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వ్యక్తి ఉంటాడు, 3 షాపులకు వేసి ఉంటాడు వేరువేరుగా, కానీ 3 అతనికి వచ్చినాయి అనుకోండి, తను ఏదో ఒక షాపుని తన యొక్క చాయిస్ మేరకు తను పెట్టుకునే అవకాశం ఉంది. మిగతా దాన్ని మాత్రం అతను వేరే వాళ్లకు నెక్స్ట్ రిజర్వ్ అప్లికెంట్కు ఇవ్వడం జరుగుతుంది.